ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీకందరికీ కూడా జీసస్ ప్రేయర్ పవర్ మినిస్ట్రీ తరపున నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. కొద్ది నిమిషంలో ఈరోజు దీనికి వాక్యము ధ్యానిద్దాం. అందరూ శ్రద్ధగా కొద్ది నిమిషాలు దీనికి వాక్యం వినాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడుతూ ఉంటున్నాను. హల్లెలూయా. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము హృదయం అనే అంశం గురించి కొద్ది నిమిషం దీనికి వాక్యం విందాం. హృదయము ఇదిగో ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద చేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగజేయను దేవుని వాక్యం సెలవిస్తున్నది. హల్లెలూయా. దేవుడు ఎలాంటి వాడంటే సాత్వికుడు, ఆయన దీన మనసు గలవాడు, నీ హృదయ భారం ఎరిగిన దేవుడు. కాబట్టి సాత్వికుడైన యేసు ప్రభువుని నీవు ఆరాధన చేయాలి. సాత్వికంతో దేవుని హృదయంలో చేర్చుకోవాలి. దీన మనసు గలవాడు కాబట్టి నీ హృదయంలో ఏ భారం ఉన్నా, అది ప్రయాసం కావచ్చు, ఆయాసం కావచ్చు, దుఃఖం కావచ్చు, బాధ కావచ్చు, ఎలాంటి బాధలు ఉన్నా కూడా నీవు యేసయ్య దగ్గరకు వస్తే నీ యొక్క బాధలను తీర్చగలడు, నీ రోగములను స్వస్థపరచబడు. కాబట్టి ప్రయాసపడుతున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని దగ్గరకు రావాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడుతూ ఉంటున్నా. హల్లెలూయా. హృదయమనే తలుపునొద్ద, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతను భోజనము చేయుదును. యేసు ప్రభు దగ్గర నీ హృదయం ఇస్తే, హృదయం అనే తలుపు దగ్గర యేసు ప్రభు నిలుచుండి తట్టుచూ ఉంటున్నాడు. హల్లెలూయా. హృదయం అనే తలుపు తెరవాలి. ఎప్పుడైతే నీ హృదయం అనే తలుపు తెరుస్తావో నీ హృదయంలోనికి యేసు ప్రభు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఓపెన్ the door అంటున్నాడు దేవుడు. కాబట్టి నువ్వు హృదయంలో చేర్చుకోవాలి. హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు కాబట్టి నువ్వు హృదయంలో యేసు ప్రభును చేర్చుకుంటే, నీలో హృదయంలో చేర్చుకుంటే, నీ హృదయంలో యేసు ప్రభు చేరి ఆయన నీ యందు సంతోషించగలడని మనవి చేస్తూ ఉంటున్నాను. కాబట్టి మత్తయి సువార్త ఐదు ఎనిమిది ఒక మాట వ్రాయబడినది, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని వ్రాయబడింది. నీ హృదయము దేవునికి ఇవ్వాలి. నీ హృదయం శుద్ధిగా ఉందా, పరిశుద్ధంగా ఉందా, పవిత్రంగా ఒకసారి ఉదయకాలం మందు మీరు జ్ఞాపకం చేసుకోనండి. హృదయంలో ఉంటున్న పాపపు రహస్య పాపములన్నింటినీ విడిచిపెట్టి మీరందరూ కూడా మరి మారు మనసు పొంది దేవుని మీ హృదయంలో చేర్చుకోవాలని ఈ కొద్ది మాటల ద్వారా హెచ్చరిక చేస్తూ ఉంటున్నాను. Thank you. దయచేసి ఈ యూట్యూబ్ ఛానల్ను జీసస్ ప్రేయర్ పవర్ మినిస్ట్రీని మీరు రెగ్యులర్గా లైవ్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత షేర్ చేయండి, కామెంట్.